రెండు వందల పదకొండు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయి టీమిండియా రెండో టెస్టులో పట్టు కోల్పోయే దిశగా సాగుతున్న టైంలో తనలోని క్లాస్ బ్యాటర్ను మరోసారి పరిచయం చేశాడు కెప్టెన్ shubmangill. Ravindra jadeja తోడుగా ఆరో వికెట్కు తొంభై తొమ్మిది పరుగుల భాగస్వామ్యం నెలకొల్పిన గిల్ రెండో టెస్టులోనూ సెంచరీ పూర్తి చేసుకుని ఫుల్ సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. కెప్టెన్గా ఆడుతున్న మొదటి సిరీస్లోనే వరుసగా రెండు టెస్టుల్లో రెండు సెంచరీలు బాదిన నాలుగో ఇండియన్ కెప్టెన్గా రికార్డులకెక్కాడు గిల్. విజయ్ హజారే, సునీల్ గవాస్కర్, విరాట్ కోహ్లీలతో సమానంగా రెండు టెస్టుల్లో రెండు సెంచరీలు కంప్లీట్ చేశాడు. అసలు ఈ సిరీస్కి ముందు టీమిండియా కెప్టెన్గా, బ్యాటర్గాను గిల్ ఎంపికపై అనేక అనుమానాలు వ్యక్తం చేశారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సీజన్లో గబ్బా టెస్ట్లో మినహాయిస్తే టెస్టుల్లో విదేశాల్లో, అందులోనూ సేనా కంట్రీస్లో గిల్ పెద్దగా ప్రూవ్ చేసుకోలేదు అన్నది విమర్శకుల మాట. పైగా ఇరవై ఐదేళ్ల కుర్రాడికి కెప్టెన్సీ ఇచ్చి మొదటి సిరీసే ఇంగ్లాండ్కు నాయకుడిగా పంపించారు. అతను టీంను ఎలా లీడ్ చేయగలడనే సందేహాలను వ్యక్తం చేశారు చాలామంది క్రిటిక్స్. వాటన్నింటికీ సమాధానం చెప్తూ మొదటి టెస్టు లీడ్స్లోనూ, రెండో టెస్ట్ అయిన ఎడ్జ్బాస్టన్లోనూ సెంచరీలతో దుమ్మురేపాడు గిల్. నిన్నటి సెంచరీ తర్వాత అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఎడ్జ్బాస్టన్ టెస్ట్లో సెంచరీ కొట్టి కోహ్లీ ఎలా అరుస్తూ అయితే సెలబ్రేట్ చేసుకున్నాడో అచ్చం అలానే గిల్ కూడా సెలబ్రేట్ చేసుకున్నాడని పోలుస్తున్నారు. సో ఆ కింగ్ బాట్లోనే ఈ ప్రిన్స్ కూడా నడిచి టీమిండియాకు విజయాలు అందిస్తాడేమో చూడాలి. ప్రస్తుతానికి రెండో టెస్ట్లో నూట పద్నాలుగు పరుగులతో నాటౌట్గా ఉన్న గిల్ రెండో రోజు జడ్డూతో కలిసి ఇన్నింగ్స్ను ఎంత డెప్త్కి తీసుకువెళ్తాడనే దానిపై ఈ టెస్టుపై మన పట్టు డిసైడ్ అవుతుంది.